Hi friends, good morning. ఇదిగోండి, ఇక్కడ ఒక 2 ఎకరన్నర ఉంది, గడ్డి కోసిన. సాయంత్రం ఎలకల మందు పెట్టాలి, బిస్కెట్లు ఉంటే తెచ్చిన, సాయంత్రం పెట్టాలి. చూస్తున్నా అది మన ఎలకల స్థావరాలు ఏడేడు ఉన్నాయని చూసి పెట్టాలి. చూసి పెడితే వస్తుంది. ఇదిగోండి, చేను పుట్టకొస్తుంది మొత్తం అక్కడక్కడ. ఈరోజు మందులు తీసుకొస్తా, రేపన్న ఎల్లుండి కొడదాం. మందులు ఏవేవంటే అమిస్టా టాపు, ప్లాంటామేషను, ఇంకోటి కొంచెం లైట్గా దోమకు కూడా కొట్టాలి, అది కూడా కొడతా. ఇంకా మీరు ఏం సీడ్ పెట్టిండ్రు? పాంపుడ తెగులుకు మాత్రం కంపల్సరీ కొట్టుకోండి. ఈ కాలం వర్షాకాలం చేను పుట్టతో ఉన్నప్పుడు మీకు కనబడదు, నిండా ఉంటుంది కాబట్టి ఆడాడ స్టార్ట్ అయి ఉంటుంది. బయట పడి పాలు పోసేటప్పుడు ఫుల్ ఉధృతంగా అయ్యి పాలు పోయనేది అసలు. కాబట్టి ఎందుకు పాంపుడ తెగులు వస్తుంది అనేది కూడా చెప్తాం క్లియర్గా మీకు. మనం యూరియా యాక్చువల్గా ఎకరాకు ఒకటే చల్లాలి. ఎకరాకు ఒక సంచి చల్లితే మస్తు అవుతుంది. పట్టుకు ఒక సంచి, నాటేసిన 20 డేస్కి ఒకసారి ఒక సంచి, అతల 25 డేస్కు ఒక సంచి చల్లాలి, సరిపోతుంది. మరి లాస్ట్ పట్ల ఎంత, 25 కిలోలు మూడు పట్లు అనుకుంటే పట్టు పట్టుకు సంచి చల్లామనుకుందాం. రెండు పట్టు చల్లి మూడో పట్టు ఒక 15 రోజులు అయినాక 20 కిలోల పొటాష్, 20 కిలోల యూరియా కలిపి చల్లాలి. అది కరెక్ట్ చల్లడం. ఇంకా మనము చేను బాగా రాదని చెప్పి విచ్చలవిడిగా సంచి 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 సగం, రెండు అంచులు కూడా వేస్తాం. కాబట్టి పాంపుడ తెగులు వస్తుంది. ప్లస్ వడ్ల పొరత ఇట్లా నీట్గా గడ్డి కోసుకుంటే రాదు పాంపుడ తెగులు. కాకపోతే నేను కొడతా అంతే, ముందస్తుగా కొడతా. వడ్ల పొరత గడ్డి కోసుకో రాదు. వడ్ల పొరత గడ్డి పండుగిల్లినట్లయితే అప్పుడు మీకు గమనించండి. పండుగిల్లినప్పుడు అయినప్పుడు అది పాంపుడ తెగులు అనేది వస్తుంది. ఆ పండుగిల్లి అట్లా అయినదే వడ్ల గడ్డి ద్వారా చేనుకి వస్తుంది పాంపుడ తెగులు. కొంత భూమి ద్వారా కూడా వస్తుంది, విత్తనాల ద్వారా కూడా వస్తుంది. కాబట్టి పాంపుడ తెగులుకు చాలా జాగ్రత్త ఉండాలి వర్షాకాలము. అగ్గి తెగులు రాదనుకో, మ్యాక్సిమం 90% రాదు. ఒక 10% కొన్ని తట్టుకొని, అగ్గి తెగులు తట్టుకొని ఒక సీడ్ ఉంది, JJL 24423. ఆ సీడ్ మాత్రం యాసంగానే ఇప్పుడు వచ్చే నెక్స్ట్ పాట మాత్రం ఆ సీడ్ దయచేసి వేయకండి, JJL 24423. అది తప్పిస్తే ఏదన్నా వేయండి. మీకు 10 కిలోలు అయ్యి నిన్న ఒక వీడియో పెట్టినా, X6 plus అని, అది కూడా బాగుంది, మంచి దిగుబడి వస్తుంది. మా ఊరు పక్కల రేవంత్ రెడ్డి అని, అంటే నిక్ నేమ్ రేవంత్ రెడ్డి ఆయన పేరు పెట్టిండు ఆయన. ఆయన పంట కూడా చూస్తా. ఇంకోటి నూజివీడు వాళ్ళది 9138 ఎంత ఉంది, అది కూడా మంచి పంట వస్తుంది.
అది కూడా చెప్తా మీకు. అది కూడా పెట్టండి, ఏం కాదు, సరిపోతుంది. ఇంకోటి ఉంది, సర్కార్ అని ఉంది. అది కూడా మంచి పంట వస్తుంది. 38 క్వింటాలు వచ్చింది సర్కారు. ఆయన మోన్ అని పెట్టిండు. ఇక్కడ నాగారమ్మ సేమ్ తాండా ఉంటుంది, మా ఊరు పక్కన తాండా ఉంటుంది, ఆయన పెట్టిండు. అది కూడా బాగుంటుంది చూడండి. అది కూడా 10 కేజీవి. ఇంకోటి KV 99, KV 99 కూడా మంచిగా ఉంటుంది. అది కూడా మంచిగా వచ్చింది, 35 క్వింటాల దిగుబడి వచ్చింది అది కూడా. ప్లస్ ఇంకొకటి 10 కేజీ మహీంద్రా వాళ్ళది 404, మహీంద్రా 404 అని అది కూడా బాగుంటుంది సీడు. అది పెట్టండి, మీకు చూపిస్తా చేను. ఇదిగోండి, కనబడతలేదా? ఫోటోకి వచ్చిందంతా. మందు తీసుకురావాలి. కనబడతలేదు ఎట్లా? ఈరోజు మందు తీసుకొచ్చి కొడతా ఫ్రెండ్స్. ఓ మందు ఎప్పటికి అమిస్టర్ టాప్ నేను వాడతా, ఎప్పటికి అదే వాడతా. వేరే పిల్లలు "ఏయ్, నువ్వు అదే వాడతావు" అని, నాకు నచ్చింది అది. నెంబర్ 1 ఉంటుంది. ఒక ఆకుకు పడితే మొత్తం దంటు మొత్తం ఏర్ల వరకు పోతుంది అది. అమిస్టర్ టాప్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది. ఎకరాకు 1000 రూపాయలు పడుతుంది, ఎకరాకు 1000 పడుతుంది. ప్లాంటమేషన్ కంపల్సరీ కలుపుకోండి. బిఎల్బి వస్తుంది. ప్లాంటమేషన్ కంపల్సరీ కలుపుకొని స్ప్రే చేసుకోండి. లెంత్ వీడియోలు పెట్టడానికి కొంచెం లెంత్ వీడియోలు ఎక్కువ పెడతలేను కాబట్టి ఈరోజు లెంత్ వీడియో పెడుతున్నా, ఆదరిస్తారని కోరుతున్నా. ఇగోండి షూలు, షూ బాగున్నాయా? ఇదే నా చేను మొత్తం. అక్కడ ఇంకా 8 ఎకరాలు ఉంది, ఊరంచున ఎకరా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి, షేర్ చేయండి. మా ఫాలోవర్ ఒకరు కామెంట్ అది నిన్న వీడియో కాల్ చేసిండు, మధుసూదన్ రెడ్డి అన్న అని. తమ్మి నువ్వు లెంత్ వీడియోలు చేయని, పాము పొడ తెగులు గురించి డీటెయిల్గా చెప్పని చేసిండు, చెప్తున్నా. బాయ్.